భారతీయ జనతా పార్టీ కేంద్ర పార్టీ ఆదేశాల మేరకు భారతదేశం మొత్తంలో కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో ప్రతి పార్లమెంట్ నియోజకవర్గంలో అక్కడ ఉన్నటువంటి కిసాన్ మోర్చాలు రైతులతో సదస్సు నిర్వహించాలని చెప్పి పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపులో భాగంగానే రేపు ఈ నిజామాబాద్ జిల్లా పార్లమెంటు పరిధిలోని ఆర్మూర్ పట్టణంలో క్షత్రియ కళ్యాణంలో ఏడు అసెంబ్లీ నియోజకవర్గం చెందిన రైతులతో సదస్సు నిర్వహించడం జరుగుతుంది. ఇట్టి సదస్సుకు ముఖ్య అతిథి గౌరవ పార్లమెంట్ సభ్యులు అరవింద్ గారు పాల్గొంటారు. అట్లాగే స్థానిక ఎమ్మెల్యే పడి రాకేష్ రెడ్డి గారు, వివిధ మోర్చాల నాయకులు, పదాధికారులు, జిల్లాలో ఉన్నటువంటి రైతు నాయకులు, రై బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అట్లాగే మహిళా రైతులు కూడా ఈ సదస్సుకు పిలుస్తూ ఉన్నాము. ముఖ్యంగా రేపు జరిగే రైతు సదస్సులో మేఘాలయ రాష్ట్రానికి చెందిన షిల్లాంగ్ పట్టణంలోని ట్రినిటీ సాయ్ అని ఒక మేడం, ఆమె లకడాన్ అనే ఒక పసుపు రకాన్ని పండించి thirteen point five curcumin percentage తీయడం జరిగింది. మరి ఆ థర్టీన్ ఫైవ్ పర్సెంట్ కుర్కుమిన్ తీయడం వల్ల కేంద్ర ప్రభుత్వం గుర్తించి ఒక శాస్త్రీయంగా సైంటిస్ట్లను పంపించి ఆమె ప్రాంతంలో పండించే పసుపు ఇంత పెద్ద ఎత్తున కుర్కుమిన్ రావడం ఏంటి అని చూస్తే ఆమె ఆర్గానిక్ పద్ధతిలో పసుపు పండించి భారతదేశంలో ఎక్కలేని విధంగా పదమూడు పాయింట్ ఆరు శాతం కుర్కుమిన్ తీసింది. కాబట్టి ఆమెకు కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ అవార్డు ఇచ్చింది. మరి ఆమె కూడా రేపు ఈ రైతులతో ఇంటరాక్ట్ కాబోతున్నారు. కాబట్టి ఈ యొక్క సమావేశానికి ఆమె ప్రజెంటేషన్ ఉంది. మరి రైతులు గమనించి రేపు జరగబోయేటువంటి కిసాన్ మోర్చా సదస్సుకు ఆర్మూర్లో జరిగే క్షత్రియ ఫంక్షన్ హాల్కు పెద్ద ఎత్తున రైతులు తరలివచ్చి ఈ యొక్క కిసాన్ మోర్చా సదస్సును విజయవంతం చేయాల్సిందిగా రైతులకు విజ్ఞప్తి చేస్తాము.
నిజామాబాద్ పార్లమెంట్ సభ్యు అభ్యర్థి అయినటువంటి అరవింద్ పైన కాంగ్రెస్ ఎందుకోసమంటే కాంగ్రెస్ నాయకులు కానీ కాంగ్రెస్ అభ్యర్థి జీవన్ రెడ్డి గారు కానీ పసుపు బోర్డు గురించి మాట్లాడుతూ ఉన్నారు. పసుపు బోర్డు ఎక్కడని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఎం వారు ఎంపీ అరవింద్ గారు వారు ఇచ్చినటువంటి మాట ప్రకారము, వారిచ్చిన హామీ బాండ్ ప్రకారము, వారు వారు చెప్పినటువంటి ప్రకారమే ఈ నిజామాబాద్ జిల్లాలో కొన్ని రోజులు లేట్ అయినా ఆ లేటుకు అనుగుణంగా స్పైసెస్ బోర్డుగా నిజామాబాద్కు తీసుకురావడం జరిగింది. ఆ యొక్క స్పైసెస్ బోర్డు ద్వారా ఈ జిల్లా రైతు ఈ జిల్లా రైతులకు టార్పాలిన్స్ ఇవ్వడం జరిగింది, బాయిల్ మిషన్స్ ఇవ్వడం జరిగింది, మరియు పాలిష్ డ్రమ్స్ ఇవ్వడం జరిగింది. జిల్లాలో పెద్ద ఎత్తున రైతాంగానికి పసుపు రైతుల కోసం ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. దానితో పాటు వారు ఇచ్చినటువంటి మాట ప్రకారం వారు ఎప్పుడు కూడా నిత్యం దానికి సంబంధించినటువంటి మంత్రులతో వారు వెళ్ళి ఢిల్లీలో కూర్చుండి ఢిల్లీ మంత్రులతో ఉండి ఈ ప్రాంత రైతాంగానితో కూడా ఢిల్లీ నుంచి ప్రత్యేకంగా అధికారులు వచ్చి కమ్మర్పల్లిలో మీటింగ్ పెట్టడం జరిగింది, నిజామాబాద్లో మీటింగ్ పెట్టడం జరిగింది, ఢిల్లీలో కూడా మీటింగ్ పెట్టడం జరిగింది. ఇదంతటికీ కారణంగా ఈ దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారి మాట ద్వారా మెదక్లో వారు పసుపు బోర్డు పసుపు బోర్డు తీయడం జరిగింది. నిజామాబాద్ నిజామాబాద్ జిల్లాకు వచ్చిన సందర్భంగా ఈ ప్రాంతంలోనే పసుపు బోర్డు రైతులు పసుపు రైతులు బాగుండాలనే ఉద్దేశంతో పసుపు బోర్డు డిక్లేర్ డిక్లేర్ ఈ ప్రాంతాన్ని ఈ నిజామాబాద్ జిల్లాలో వారు డిక్లేర్ చేయడం జరిగింది. దానికి అనుగుణంగానే రాష్ట్రపతి గెజిట్ కూడా రాష్ట్రపతి గెజిట్ విడుదల విడుదల జరిగి రావడం జరిగింది. ఈ ఎలక్షన్ కారణం చేత బోర్డు ఎక్కడ పెట్టాలనేది కూడా ఆగిపోవడం జరిగింది. ఆ పూర్తి బోర్డు కూడా నిజామాబాద్ జిల్లాకే వస్తా వస్తుందని చెప్పి ఇక్కడ రైతులు మేము కూడా ఆశిస్తూ ఉన్నాం. ఇదంతా జరుగుతూ ఉన్నా కాంగ్రెస్ నాయకులకు మరియు బీఆర్ఎస్ నాయకులకు వీళ్ళకేం కళ్ళు కానస్తలేవు అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఒక పక్క పూర్తి స్థాయిలో బయటికి ఎగుమతులంతా కూడా ఇంపో ఎగుమతులు ఇచ్చేస్తూ ఇంపోర్ట్ తగ్గిస్తూ పూర్తి స్థాయిలో రేటు ఇరవై వేల వరకు రైతాంగానికి మద్దతు ధర రావడానికి కృషి చేసినటువంటి అరవింద్ అరవింద్ గారి చొరవతోనే ఎక్స్పోర్ట్ ఎక్స్పోర్ట్ పెరగడం వలన ఇరవై వేల మూడు వందల రూపాయల వరకు ఈ సంవత్సరం ఈ సంవత్సరం క్వింటాలకు పసుపు మద్దతు ధర రావడం జరిగింది. కనుక కాంగ్రెస్ నాయకులు ప్రతి ఊర్లో కూడా రైతులందరూ కూడా పసుపు రైతులు పసుపు రైతులు కూడా సంతోషాన్ని వెలబు వెలబుస్తూ ఉంటే దాన్ని వీరు తట్టుకోలేక వీరు చేయలేక ఆరు ఇప్పటికీ ఐదు సంవత్సరాలు ఎమ్మెల్సీగా ఉండి ఈ ప్రాంతానికి ఒక్క రూపాయి అని జీవన్ రెడ్డి పసుపు రైతుల గురించి మాట్లాడితే ఖబర్దార్, ఇంకోసారి పసుపు రైతుల గురించి మాట్లాడితే మాత్రం గ్రామాల్లో కూడా అడుగుపెట్టేని అని చెప్పి ఈ ఈరోజు ప్రెస్ క్లబ్ సాక్షిగా జీవన్ రెడ్డి గారిని ఇంకోసారి పసుపు రైతుల గురించి అరవింద్ గురించి మాట్లాడితే మాత్రం బాగుండదని చెప్పి మేము హెచ్చరిస్తా ఉన్నాం.